టైం టైం లేదండి. ఓకే, ఎస్ కిరణ్ రాయల్ గారు చెప్పండి.
మేడం, ఇప్పుడు వాళ్ళు ఇందాక మాట్లాడుతుంటే మేము మాట్లాడలేదు. ఇప్పుడు మేము క్వశ్చన్ ఒకటే రెండే రెండే క్వశ్చన్.
అడగండి.
నేను ఒక విషయంలో ఆ వైసీపీ అధికార ప్రతినిధి ఎవరైతే ఉన్నారో ఆయన మెచ్చుకుంటాను మేడం. ఎందుకు చెప్పండి?
ఎందుకు?
మోడీని తిట్టడానికి వాళ్ళ నాయకుడు దమ్ము లేదు, వాళ్ళ అధ్యక్షుడు దమ్ము లేదు, బీజేపీ వాళ్ళని తిట్టడానికి వాళ్ళ పార్టీలో ఎవరికి దమ్ము లేదు. పాప ఎంత ధైర్యం
కిరణ్ కాంగ్రెస్ నే వ్యతిరేకించాడు. కిరణ్ కాంగ్రెస్ నే వ్యతిరేకించాడు. పదహారు నెలలు జైల్లో ఉన్నాడు మోడీ అంతా.
అంటే ఈ మాటలు మీరు మాట్లాడారు కదా, ఇదే మాట మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి లేకపోతే అక్కడ ఉన్న ఐదు మంది రెడ్లు ఎవరో మాట్లాడుంటే మీ సమస్యలు తీరుంటాయా?
మీ జగన్మోహన్ రెడ్డిని ఒక స్టేట్మెంట్ ఇమ్మనండి రేపు.
అడుగుతా, మీ సమస్యలు తీరుంటాయి. మీరు మాట్లాడితే కాదు కదా. కడప యాత్రా సినిమాలో కడపలో పుట్టాడు ఆయన, తల వంచాడు, తల తీసుకెళ్తాడు, ఈ డైలాగులు బాగుంటాయి. నేను నిజంగా అడగచ్చు కదా మోడీని ధైర్యం ఉంటే, ఏంది మాకు పథకం, మాకు ఇచ్చిన ప్రాజెక్ట్ లేదా, మా డబ్బులు ఏడా, నొక్కైనా నొక్కైనా, ధైర్యం ఎందుకు లేదు? మీ కాళ్ళు పాదాలు దండం పెట్టుకొని సార్ కేసు చూడండి, బెయిల్ చూడండి, అవినాశిని కాపాడండి, నన్ను కాపాడండి. ఈ కాకుండా అడగచ్చు కదా, ఏ నా ప్రాజెక్ట్ నాకి, నా డబ్బులు నాకి, మా స్టేట్ కావాల్సింది ఎందుకు అడగలేదు? ఇవన్నీ కాదు, నువ్వు చెప్పడం కాదు కదా, వాళ్ళు అడగాలి.
ఎస్ వేణుగోపాల్ గారు అన్నట్టు అంటే గతంలో ఇప్పుడు కిరణ్ రాయల్ గారికి మరి మీ ఆన్సర్ ఏంటండి?
చెప్తా చెప్తా దాన్ని కూడా ఏమేమి సాధించాలో చెప్తా.
ఇప్పుడు ఆ గతంలో మెడల్ వచ్చి తీసుకొస్తాం నిధులు అన్న సీఎం జగన్ తర్వాత ఎందుకు నిధులు వాళ్ళకి రావాల్సిన ఏపీ రాష్ట్రానికి రావాల్సిన నిధుల్ని ఎందుకు గట్టిగా అడగలేకపోతుంది కేంద్రాన్ని?
ఇంకోటి ఇంకోటి ఇందాక మేడం, ఇందాక వేణుగోపాల్ గారు మాట్లాడుతూ ఒక లిస్ట్ ఇచ్చాడు, ఆడ రోడ్లు వేసి ప్రాజెక్ట్ వేసి ఇవన్నీ వద్దు, నేను ఆరు క్వశ్చన్లు అడుగుతా, అదేమి చెప్పండి. ఎలక్షన్ ముందు పోయారు, ఎలక్షన్ అయింది, ఆరేళ్ళు ఐదేళ్ళు అయిపోయింది. సిపిఎస్ ఏమైంది మేడం? ప్రత్యేక హోదా ఏమైంది? మద్యపాన నిషేధం ఏమైంది? విశాఖ రైల్వే జోన్ ఏమైంది? స్టీల్ ప్లాంట్ ప్రైవేట్గా ఆపుతామని ఏమైంది? పోలవరం ప్రాజెక్ట్ ఏమైంది? వెలగొండ పూర్తి చేస్తామని ఏడ పూర్తి చేశారు? పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గిస్తామని తగ్గించారా? కరెంట్ ఛార్జీలు తగ్గించారా? బస్ ఛార్జీలు తగ్గించారా? ముప్పై లక్షల ఇళ్ల నిర్మాణం అన్నారు, ఎన్ని ఇళ్ళ నిర్మాణం పెట్టారు? ఆ వృద్ధాప్య పెన్షన్ మూడు వేల రూపాయలు చేస్తారు. ఇప్పుడు ఎలక్షన్ ముందు ఈ నెల ముందు ఇచ్చాడు. నలభై ఐదు ఏళ్ళకి పెన్షన్ అన్నాడు. ఎక్కడ మెగా డిఎస్సి, ఎక్కడ అమ్మఒడి ఎంతమందికి ఇస్తామన్నారు? ఇక్కడ లిస్ట్ ఇచ్చుకొని పోతే వైసీపీ పార్టీలో ఒక వారం అంతా మాట్లాడాలి. ఒకటి మేడం, లిస్ట్ మీ దగ్గర కాదు, నా దగ్గర ఉంది, నా దగ్గర చిట్టా ఉంది.
వేణుగోపాల్ గారు వేణుగోపాల్ గారు
జగన్మోహన్ రెడ్డి ఏమేమి చేసి మోసం చేసి ఓట్లు వేయించుకున్న జనాలు మోసం దాంట్లో వస్తుంటే కూడా రాకుండా భయపడుతున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.
సీత గారు, రోడ్ల గురించి అయినా సరే నేను చెప్పాను, దేనికైనా సరే చర్చకి రాండి, నాకు సమయం ఇస్తే అడ్డుపడకుండా నేను మాట్లాడతాను అని. వీళ్ళు నాకు సమయం ఇవ్వకుండా అడ్డుపడుతూ ఆయన ఒక ఐదు క్వశ్చన్లు, ఈయన ఒక ఐదు క్వశ్చన్లు, ఈయన ఒక ఐదు క్వశ్చన్లు పార్టీ నాయకులు అడిగితే మనం సమాధానం చెప్పం.
క్వశ్చన్లు అన్నీ సేమే, ఆన్సర్లే లేవు.
ఏమంటే దేనికి? రోడ్ల గురించా, ఇండస్ట్రీ గురించా, ప్రాజెక్టు గురించా, ఉద్యోగాల గురించా, సిపిఎస్ గురించా, హోదా గురించా, లిక్కర్ గురించా, పోలవరం గురించి, దేనికైనా రమ్మని చెప్పండి.
tdp నాయకులు అడిగినా ఇవే క్వశ్చన్లు ఉంటాయి, కానీ ఆన్సర్లే మీ దగ్గర లేవు.
పోలవరం గురించి చెప్పమంటారా?
సరే, మద్యపాన
చెప్తాను, వినమని చెప్పండి వాళ్ళకి.
ఇప్పుడు చెప్పండి.
ఊరికే మాట్లాడడం కాదు.
మద్యపాన గురించి చెప్తాను, మద్యపాన నిషేధం గురించి వింటాను నేను.
మద్యపాన నిషేధం పూర్తి చేయాలి.
అవునా? ఓకే ఓకే కిరణ్, నువ్వు అది చెప్పినట్టే లిక్కర్ గురించి మాట్లాడతాను. గతంలో chandrababu నాయుడు ప్రభుత్వంలో నాలుగు వేల ఐదు వందల బ్రాందీ షాపులు ఉంటే ఈరోజు దాదాపు థర్టీ పర్సెంట్ తగ్గించి ఏదైతే ప్రైవేట్ వ్యక్తులతో రాత్రి మొగులు బిల్ షాపులు పెట్టి అమ్మిస్తా ఉంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ప్రభుత్వ షాపులు చేసి ఈరోజు టైం టు టైం కొన్ని గంటలు తెరిచి ఎనిమిది గంటలకు మూసేయడం, దాదాపు థర్టీ పర్సెంట్ షాపులు తగ్గించడం జరిగింది.
అది మద్యపాన నిషేధమా? అది మద్యపాన నిషేధమా? దాన్ని నిషేధం
విను విను
ఓకే
అంటే
అడిగే సమాధానం చెప్పని, క్వశ్చన్ చేసే వాళ్ళు సమాధానం చెప్పని, పూర్తిగా నువ్వు
ఓకే అండి వేణుగోపాల్ గారు, ఇంకో ప్రశ్న అండి. ఎస్ వేణుగోపాల్ గారు
వేణుగోపాల్ గారు,
అడ్డుపడితే ఎట్లా?
ఒక నిమిషం అండి.
జనాలు
ఎస్ ఎస్
ఈ రోజు లక్ష బెల్ట్ షాపులు ఉంటే లక్ష బెల్ట్ షాపులు తొలగించడం జరిగింది.
చూస్తున్నారు ఈ డిబేట్స్, ఇవన్నీ జనాలు చూస్తున్నారు. మీరు ఏం
అదే విధంగా పర్మిట్
టైం
చెప్తున్నారో కనీసం మీకైనా అర్థం అవుతుందా?
షాపులు ఉంటే పర్మిట్ షాపులు తీసేయడం జరిగింది.
సరే అండి, వీటన్నిటికీ సమాధానం పక్కన పెట్టండి.
టైం టు టైం మద్యపాన నిషేధమా?
ఫస్ట్ దీనికి చెప్పండి,
క్వశ్చన్
బాగా
ఈసారి షర్మిల రూపంలో గట్టి ఎదురు దెబ్బ వైసీపీకి తగలబోతుందా?
చేశారు, ఆన్సర్ చెప్తే మళ్ళీ అడ్డు అడ్డుపడతారు. మా దగ్గర నుంచి సమాధానం వస్తేనే వీళ్ళు ఇదే పరిస్థితులు లేరు.
ఎస్, మీరు ఏమంటారు వేణుగోపాల్ గారు? ఒక నిమిషం అండి.
మద్యపాన నిషేధం అని అంటే ఆంధ్రప్రదేశ్లో మద్యం దొరకకూడదు, దాన్ని మద్యపాన నిషేధం అంటారు.
ఎస్, ఈ సమాధానాలు ఓకే నిమిషం. రైట్ వేణుగోపాల్ గారు మీరు చెప్పండి.
అది కాకుండా మీ దగ్గర వేరే
ఓకే
మద్యం
ఆన్సర్
టైం టు టైం
దొరకకుండా
ఏమైనా ఉందా?
మద్యం ఇచ్చారు మెడిసిన్ లాగా, అది
ఎస్ ఒక నిమిషం
బీజేపీ నాయకులు chandrababu
మద్యపాన నిషేధం.
రాజేష్ గారు.
నాయుడు కూడా మద్య నిషేధం అని చెప్పి రామారావు పెడితే మద్య నిషేధం ఎందుకు ఎత్తేశాడు?
అప్పుడు chandrababu నాయుడు అప్పుడు chandrababu నాయుడు గారికి కూడా ప్రజలు అదే విధంగా
మద్య నిషేధాన్ని ఎందుకు ఎత్తేశాడు? మద్య నిషేధానికి ఎందుకు తూట్లు పట్టాడు? మీ పార్ట్నరు మీ chandrababu నాయుడు ఎందుకు మీ పార్ట్నర్ మద్య నిషేధాన్ని ఎత్తేశాడు? దానికి కొన్ని కారణాలు ఉన్నాయి.
ఏమున్నాయి
ఒకేసారి
రైట్ ఓకే
చెప్పండి కారణాలండి?
తొలగించామనుకో చాలా ఇబ్బందులు ఉన్నాయి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కావచ్చు, సామాన్యుడు పక్క రాష్ట్రాల్లోకి పోయి ఏదైతే చీప్ లిక్కర్ లాంటివి తెచ్చుకునేసి ఎక్కువ రేటు కొని వాళ్ళ ప్రాణాలకు హాని జరుగుతాయి.
మళ్ళీ ప్రభుత్వం
అలాంటప్పుడు ప్రభుత్వం బాధ్యత వహించాలి కాబట్టి కొన్ని కొన్ని తగ్గిస్తూ రావడం జరుగుతుంది. ఊరికే ఒక రోజు ఒక రోజు ఒక రోజు తగ్గించాం అనుకోండి, దాని వల్ల వచ్చే అనార్థాలకు బాధ్యత ఎవరు వహిస్తారు? మీరు వహిస్తామని చెప్తే ప్రతిపక్షాలు ఓకే మేము రద్దు చేస్తాం మొత్తం.
ఓకే అండి వేణుగోపాల్ గారు, వేణుగోపాల్ గారు ఇప్పుడు మీరు చెప్పండి.
బీజేపీ.